హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇప్పుడు టైం వచ్చేసరికి అయితే 11 అయింది. బాగా మంచు పడతా ఉంది, అందుకే కెమెరా అయితే క్లారిటీ లేదు. ఇంకా మా వదిన కాడికి వెళ్తున్నా అంటే మా వదినకి Delivery Time అయింది. మూడో కాన్పు కదా, బ్లడ్ అయితే చాలా పోతుందని చెప్పారు. ఇంకా బ్లడ్ ఎక్కియాలి కదా, నాని బావది బావది అయితే ఒకే గ్రూపు. ఇంక ఇలా అన్నదమ్ములు ఇస్తారేమోనని చెప్పి ఇంకా బయలుదేరి రమ్మనేసరికి ఇంక 11ంటికి మేము మా ఇంటికాడ నుంచి నడుచుకుంటా పోతున్నాం ఊళ్ళోకి. అంటే కారు ఇంకా లోపలికి ఎందుకులే అని చెప్పి పక్కలో నూతిని మాట్లాడాలంటే 11, 12 అయ్యేలేకి. ఆడేం కుక్కలు ఉన్నాయి, బో బో మనం.
భయపడుతుంటా చేత.
తెలుగు.
లే జరుగు. యూట్యూబ్ ఉన్నాయి ఒకటి.
బుజ్జమ్మ, బుజ్జమ్మ వస్తుంది. మా తమ్ముడు ధైర్యం చెప్పనా?
హాయ్.
Hi bro.
దారి ప్రయాణం మధ్యలో మా అమ్మ కక్కుతుంది ఫ్రెండ్స్.
పాపం.
మా బావ తలలేపుతా బాధపడుతున్నాడు.
మా అన్నయ్య ఇది అందరికీ డిజైన్ చేస్తుందండి, అంటే కారు పడదు ఇలాగే.
కళ్ళు దిగి.
ఇగో మా ఆవిడైతే దానిమ్మకాయ మింగుతుంది.
దానిమ్మకాయ కాదు, నారింజకాయ.
నారాయణ కానీ మింగుతుంది. ముందుకు జరిగి చిన్న కార్లు అయితే అడ్జస్ట్ అయిపోయాయండి.
బుజ్జి, నువ్వు ముందు జరుగు.
హాయ్ అండి, ఇప్పుడు టైం వచ్చి 1 బాగుంది.
ఒకటి.
ఎందుకంటే మీకు తెలిసిన కానీ మా అక్క మరియ కుమారి తను ప్రెగ్నెంట్. ఇప్పుడు Delivery Time దగ్గరకు వచ్చేసరికి మేము గుంటూరు దగ్గరలో కాటూరు హాస్పిటల్కి వచ్చామండి. అంటే ఇది Katuru medical college and hospital ఉంటుంది కదా కలిసి, అక్కడ తీసుకొచ్చాము. ఎందుకంటే మా బావ వాళ్ళకి కాటూరు హాస్పిటలే దగ్గర. వాళ్ళు మెయిన్గా ఇక్కడ ప్రిఫర్ చేయడానికి కారణం ఏంటంటే తను సెకండ్ డెలివరీ అప్పుడు, అంటే మా అల్లుడు పుట్టినప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారండి. ఎందుకంటే అప్పుడు పుట్టినప్పుడు మా అల్లుడు అయితే కోమాలోకి వెళ్ళాడు. ఆ కోమాలోకి వెళ్ళిపోతే అప్పటికప్పుడు వినుకొండ నుంచి వెళ్ళి గుంటూరు వచ్చామండి. గుంటూరులో అంది రామచంద్ర హాస్పిటల్ అని సంథింగ్ ఏదో ఉంది. అక్కడ జస్ట్ 1 వీక్లో 2 lakhs అయిపోయినాయండి. పాపం అప్పటిదాకా కష్టపడ్డ సొమ్ము అంతా ఒక్కసారికి పెట్టేశాడు. కానీ డబ్బులు పోతే పోయినాయి. కానీ చిన్న హ్యాపీనెస్, ఒక పెద్ద హ్యాపీనెస్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీలో ఫస్ట్ వారసుడు వాడేనండి, ఆదర్శ్. ఆదర్శ్ చూసి అంట కదా, చిన్నపిల్లడు ఒకడు మాకు ఎప్పుడు ఎత్తుకుని తిప్పుతూ ఉంటుంది.
ఫోటో పెట్టు.
నేను ఫోటో పెడతాను చూడండి. అప్పుడు అట్లా చాలా ప్రాబ్లం ఫేస్ చేసేకెళ్ళే ఇలాగా మళ్ళీ ఇంకోసారి ఇలా ఇబ్బంది పడకూడదు, ఇంకో ప్రాబ్లం ఫేస్ చేయకూడదు అని చెప్పి ఒక మంచి హాస్పిటల్ని ప్రిఫర్ చేయాలని చెప్పి ఇక్కడ గుంటూరు దగ్గరలో ఉన్న కాటూరు హాస్పిటల్ దగ్గరికి వచ్చామండి.
ఇంకో కాను.
వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత తన డాక్టర్ అందరు చెకప్ చేసిన అన్నారు, మీరు అమ్మ ఇప్పుడు థర్డ్ బేబీ కదా, కొంచెం బ్లడ్ ఎక్కువ బ్లీడ్ అవుతుంది, బ్లడ్ చాలదు అనేసరికి, అంటే మా ముగ్గురిది ఒకటే బ్లడ్ గ్రూప్ అండి, నాది మా అన్నయ్యది, మీకు తెలుసు కదా యజమాని నాని రాజీవ్ బ్లాగ్స్, నాని మా అన్నయ్య అండి.
అంటే ఆపరేషన్ కానీ డెలివరీకి కానీ
మేము మొత్తం ముగ్గురం అండి. మా అన్నయ్య ఛానల్ తెలుసు కదా నాని. అప్పటికప్పుడు బయలుదేరండి. ఎప్పటికి నేనేమో మొత్తానికి వచ్చాను చెన్నుపల్లి, మా అన్నయ్యలు వైకల్ నుంచి వెళ్ళి వచ్చేసారు.
చిన్న నుంచి
వైకల్ నుంచి వెళ్ళి చెన్నుపల్లి వచ్చారు. చెన్నుపల్లి నుంచి మేము కాడూరు వచ్చాము. అప్పటికప్పుడు ఎప్పుడు బయలుదేరామంటే 11కి బయలుదేరాము. 12 కల్లా కాటూరు హాస్పిటల్కి వచ్చేసాము. చూసాము మా అక్కని. చివరికైతే కాటూరు హాస్పిటల్కి వచ్చాము. మా అక్కని అయితే చూసాము. తను బాగానే ఉందండి, జస్ట్ అయితే నార్మల్గా ఉంది. అంటే వాళ్ళు అన్నారు మార్నింగ్లో డెలివరీ అయ్యే అవకాశం ఉండిద్ది, ఖచ్చితంగా మార్నింగ్ కల్లా డెలివరీ అవుతుంది. మేమైతే అంటే పెయిన్స్ రావడానికి ఎటువంటి మెడిసిన్ అయితే టాబ్లెట్ కానీ ఇవ్వము, ఇంజక్షన్ కానీ ఇవ్వము, న్యాచురల్గా వచ్చేటట్టు మేము చూస్తాము. I think అయితే రేపు మార్నింగ్ కల్లా అయిపోతుంది, డెలివరీ అయిపోతుంది అని చెప్పారు. రేపు మార్నింగ్ కల్లా అవుతుంది, అవిద్దేమో, రేపు మార్నింగ్ కల్లా డెలివరీ అయిద్దేమో. ఒక చక్కటి కోడలు కానీ చక్కటి అల్లుడు కానీ పుడతాడండి.
కోళ్ళ పుడితే మేము తీసుకుంటాం, అల్లుడు పుడితే వాళ్ళకి ఇస్తాం,
అల్లుడు పుడితేనేమో వాళ్ళే ఉంచుకుంటారు, కోడలు పుడితే మాత్రం మేము తెచ్చి పెంచుకుంటామండి. మీకు చూపిస్తాము, మంచి పేరు ఒకటి పెట్టి మనం ప్రీవియస్ వీడియోలో మీకు చూపిస్తూ ఉంటాము.
పెంచుతాం.
ఓకే, ఇప్పుడు బుజ్జి నువ్వేం మాట్లాడుకుంటున్నావా?
ఏముంది, ఏం లేదు. చలి గొనుగుతున్నాయి బాగా చలి పడుతుంది,
ఏం లేదా? బాగా చలి పడుతుందండి. ఇప్పుడు టైం వచ్చేది 1:30 అవుతుంది, 1:16 అవుతుంది. చల్లగా క్యాంటీన్కి వెళ్దామండి. ఈ హాస్పిటల్లోనే క్యాంటీన్ ఒకటి ఉంది, ఆ క్యాంటీన్కి వెళ్దాం. క్యాంటీన్కి వెళ్ళి టీ తాగుదాం.
చలి పడుతుంది. చల్లటి వాతావరణానికి వేడి వేడిగా ఏదన్నా తాగుదాం అంటే అన్నీ కూలీ తప్ప వేడిగా ఒక్కటి లేదు. మా చలి ఎందుకు తీరుద్ది?
వేడికి ఎందుకు లేదు కాఫీ నువ్వు తాగలే కానీ కాఫీ
కాఫీ తాగితే ఆకలి చచ్చిపోయింది. కాఫీ అయితే నాకు అలవాట్లేదు, మానేసాను సబ్స్క్రైబర్లు చెబుతున్నారని.
నేను లేదా ఒక పల్పి ఒకటి అన్న.
బాగా ఇంకా చలికి ఇంకా వాతావరణానికి పల్పి తీసుకుంటున్నా.
అన్న అది లస్సీ, అది ఆ లస్సీ నువ్వు తాగుతా?
నా బాదం పాలు
బాదం పాలు ఒకటి, లస్సీ ఒకటి. అంటే
బాగా సార్ ఎందుకు
డిన్నర్గా, డిన్నర్లో మేము సాంబార్ దోశ తిన్నామండి. అవి ఎక్కువ తినేకలు కొంచెం గ్యాస్ ఫామ్ అవుతుంది, అందుకని ఒకలేమో మజ్జిగ, ఒకలేమో లస్సీ, ఒకలేమో బాదం పాలు
బాదం పాలు
తాగుతున్నాం.
సలాడ్కి ఇంకా సలాటి దై కొనకాలి. ఏమి ఇంకా బావా
పేమెంట్ 3కి వచ్చేస్తానే. పేమెంట్ 3 o'clock వచ్చేస్తాను. బాదండి ఒకటి, వాటర్ బాటిల్. నేను కానీ మేడం గారు ఎవరో వస్తాం.
వేడి గట్టి.
ఈ చల్లటి వాతావరణంలో వేడి వేడిగా టీ తాగుతున్నాం.
బాగా ఉంది.
చాలా టేస్టీగా ఉంది అండి. ఎంతైనా మనుషులు చేసేది మిషన్ చేసేది వేరు కదా, దాని టేస్ట్ అది చూపించింది. బుజ్జి అయితే చండాలంగా ఉంటాయి, చండాలంగా ఉంటాయి. ఓకే అండి, ప్రీవియస్గా ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ రేపు మార్నింగ్ ఇస్తాను. ఈ వీడియో
మా వదినకి ఎట్టుందని చెప్పి రేపు మార్నింగ్ వీడియో అయితే, ఇప్పుడు వీడియో తీసి రేపు మార్నింగ్ అయితే పోస్ట్ చేస్తాము, చూడండి. అట్లా మేము బొబ్బునే టైం అయితే వచ్చేసి చూడండి 2:30, 2:40 అయింది. బాగా ఫుల్ నిద్ర చేసి దప్పుడుగా బండి ఇంకా మేము కూడా వండుకోవాలి. రేపు మార్నింగ్ చూపిస్తాం వీడియో అప్లోడ్ చేసి మా వదినకి ఎలా ఉంది, డెలివరీ అయిందా లేదా అని. Bye bye, good night.
Hi guys, మా అక్క అయితే ప్రస్తుతానికి బాగానే ఉంది. ఇంకా డెలివరీ టైం అయితే దగ్గర పడలేదు, అంటే ఆఫ్టర్నూన్ కల్లా అవ్వచ్చు, లేకుంటే ఈవినింగ్ అవ్వచ్చు, చెప్పలేం.
డౌట్ రేపు
మేబీ ఇప్పుడైనా అవ్వచ్చు. సిచ్యువేషన్ తగ్గట్టు సిచ్యువేషన్ మనకి డిమాండ్ చేస్తుందండి ప్రస్తుతానికి.
నాకు కాలేదు నా వదినకి ఏం తెచ్చా,
ప్రస్తుతానికి అయితే మామూలు పడుతుంది.
తాగడానికి ఏం తెచ్చాను?
మా అక్కయ్యకి అయితే పాలు తెచ్చామండి.
నువ్వా నేను అది తెచ్చింది కింద నుంచి.
మా అక్కయ్య తాగినానికి వెళ్ళే మా ఆవిడ తాగుతుంది.
కాదు వదినకి.
Okay guys.